అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వడియాల పులుసు అండి. ఇవి మినప వడియాలు, దాంతో పులుసు చేస్తున్నాను. ముందుగా వడియాలు తీసుకున్నానండి, ఈ మినపప్పుతో చేసిన వడియాలు. అలాగే పులుసు కోసం ఉల్లిపాయలండి, రెండు చిన్న పాయలు, రెండు పెద్ద సైజువి. పులుసు ఇంకా దీంతోటే చేస్తాం కాబట్టి వాటిని పొట్టు తీసి సన్నగా కట్ చేసుకోవాలి. ఈ పులుసు రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అలా చేసుకోవచ్చు. దీనికి సరిపడా పులుసు కోసం చింతపండు కడిగి నానబెట్టుకున్నానండి వాటర్లో. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ముందుగా ఆయిల్ వేడయింది లేనిది ఒక టేస్ట్ చూస్తే తెలుస్తుందండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు దాన్ని తీసి ఒకేసారి అయినా కూడా వేయించుకోవచ్చు, లేదంటే మనం చేసుకునే దాన్ని బట్టి అయినా కూడా వేసుకోవచ్చు. నేను కావలసినన్ని తీసుకున్నాను వడియాలు మనం చేసుకోవటానికి సరిపడా. వీటిని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చింతపండు తగులుతుంది కదా. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఈ పులుసు కూర చేసుకోవచ్చండి. ఫ్రై చేసిన ఆయిల్లోనే మనకు సరిపోతే సరి, లేదంటే కనుక కొంచెం వేసుకోవచ్చు ఆయిల్ అనేది. అలాగే ఈ సమ్మర్లో మనం కొత్తగా చేసినప్పుడు అలాగే మనకి ఇంట్లో స్టోర్ చేసుకున్నా కూడా అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. ఇలా వేరే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం మెంతులు, అలాగే మినపప్పు పులుసు కూర కదండి. ఇప్పుడు దీనిలో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసి మెయిన్ ఇంగ వేసుకోవాలండి. ఈ పులుసు కూర కదా, టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగవ రుచి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ పులుసు కూర అయినా ఏ కూర అయినా కూడా కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అలాగే చిటికెడు పసుపు వేసి తగినంత గళ్ళుప్పు మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుంచాలి. ఈ ఉల్లిపాయ మగ్గే వరకు కూడా మనం కారం వేయకూడదండి. కారం వేస్తే కొంచెం మగ్గదు. ఉల్లిపాయ మగ్గిన తర్వాతే కారం వేసి కలుపుకోవాలి దీనిలో అనేది. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదివరకు వడియాలు పెట్టిన కొత్తలో చేసేవాళ్ళు అమ్మవాళ్ళు. తర్వాత మధ్యలో ఎప్పుడన్నా కూరలు అవి లేనప్పుడు కూరగాయలు దీంతో ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయ మగ్గింది లేనిది కూడా తెలుస్తుంది. తర్వాత దీనిలోకి సరిపడినంత కారం వేసుకోవాలండి. ఉల్లిపాయ ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది.
ఇప్పుడు దీనిలోకి మనం తగినంత కారం వేసుకోవాలండి. కారం వేసి మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మెత్తగా ఉడికే వరకు పులుసు పోయకుండా ఉట్టిగా ముందు నీళ్ళు పోసుకోవాలండి. కొంచెం వాటరు వాటర్ పోసి కూర తిప్పి మూత పెట్టి ఉంచాలి ఒక ఫైవ్ మినిట్స్. మూత పెట్టిన తర్వాత ఇలా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలండి ఈ ఉల్లిపాయని ముందుగా. ఆ తర్వాత మనం చింతపండు రసం అనేది పోసుకోవాలి దీనిలో. ఇప్పుడు పైకి మూత పెడుతున్నానండి. ఇవి ఉడకాలి, ముందు వాటర్తో ఉడికితేనే ఉల్లిపాయ మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇది అయింది కదండి. దగ్గరగా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండుని పులుసు తీసుకుని దీనిలో పోయాలండి. కూర అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే బాగుంటుందండి. పుల్ల పుల్లగా మనకి ఇంట్రెస్ట్ ఉంటే చపాతీలో కూడా తినొచ్చు. ఇప్పుడు ఈ చింతపండు రసం పోస్తున్నాను దీనిలో. ఇవి పోసిన తర్వాత ఒక పొంగొచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి. ముందు ముందే వేయకూడదు వడియాలు. ఇప్పుడు దీనిలో కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. స్వీట్గా ఉంటుంది, కూర కూడా టేస్ట్ ఉంటుందండి, పులుపు కూర కదా. అలాగే ఇప్పుడు దీన్ని ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలు వేసుకోవాలండి. ఈ మినప వడియాలు అనేవి ఇప్పుడు చూస్తే తెలుస్తుంది కదా, గరిటె జారుగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు వడియాలు వేస్తున్నానండి, ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇలా తెలుస్తుంది కదండి. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా ఉంది కూడా కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇవి నేను చేసేవన్నీ కూడా మా పల్లెటూరు పద్ధతిలోనేనండి. ఇప్పుడు అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి వడియాల పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.